అందరికీ నమస్కారం పాపం రాష్ట్రంలో ఏం మంచి జరిగినా కానీ వైఎస్ఆర్సీపీ నేతలు చూడలేరు ఎందుకంటే రాష్ట్రంలో ప్రజలకు మంచి జరిగి ఆ ప్రజలు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మెచ్చుకుని మళ్ళీ వచ్చేసారి కూడా అదే ప్రభుత్వం మేము గెలిపిస్తాము అంటే మరి జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా పోవాలి కాబట్టి మంచిలో కూడా చెడు వెతకడం జగన్మోహన్ రెడ్డి నిజం సాధారణంగా రాజకీయ నేతలందరూ కూడా సరే తామున్నామని గుర్తించడం కోసం లేదా ప్రతి ప్రభుత్వంలో లొచుకులు ఎతకడం సహజమే నిజంగా లొసుగులు ఉండి ఏదైనా తప్పు ఉంటే ఎత్తి చూపడంలో తప్పు లేదు అది రాజకీయాల్లో ఒక భాగం కానీ మంచిని కూడా చెడుగా చూపించాలనే ప్రయత్నం చూసారా ఖచ్చితంగా అది తప్పు మంచిని మంచి అని ఒప్పుకోవాలి చెడుని చెడు అని ఒప్పుకోవాలి ఇప్పుడు ఫ్రీ బస్సు పథకం అనేది మంచిదా చెడ్డదా అనేది మాట్లాడుకోవాలి మనం మంచిదైనా చెడ్డదైనా కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలలో భాగంగా నెరవేర్చినటువంటి హామీ ఒక్క పైసా భారాన్ని కూడా ప్రజల మీద వేయకుండా ప్రభుత్వమే దాదాపుగా ఏడాదికి సుమారు రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని ప్రోగ్రామ్ చేయడానికి సిద్ధపడింది నిన్నటి వరకు ఫ్రీ బస్సు ఎందుకు ఇవ్వలేదు అని అడిగింది వైసీపీ నేతలే కదా ఏడాది నుంచి ఏది ఫ్రీ బస్సు ఏది ఫ్రీ బస్సు ఏది ఫ్రీ బస్సు మోసం చేశాడు మోసం చేశాడు అన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా పద్నాలుగు నెలల్లో ఫ్రీ బస్సు ఇచ్చేశాడు ఆయన ఇంకా ఇక్కడ నుంచి దాదాపుగా నాలుగు సంవత్సరాలు కూటమి ప్రభుత్వ పాలన ఉంది ఆయనవి చివరి ఆరు నెలల్లోనో మూడు నెలల్లోనో చేసిన ప్రోగ్రాం కాదు ఇది కదా ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి కడుపు వండుతుంది ఎందుకు వండుతుంది అంటే ప్రజలందరూ స్వేచ్ఛగా తిరిగేస్తున్నారు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలన్నీ ఆల్మోస్ట్ ఒక హామీ దప్ప నుంచి ఆడబిడ్డకు నిధి దప్ప నుంచి ఆడబిడ్డ నిధి నుంచి మిగతా అన్నీ కూడా ఆల్మోస్ట్ అమలైపోయాయి కాబట్టి జీర్ణించుకోలేకపోతున్నారు మరి ఇలా జీర్ణించుకోలేనప్పుడు ముందు వచ్చేవాడు ఎవరో తెలుసు కదా వెంకటరెడ్డి వైఎస్ఆర్సీపీలో ఈ మెట్ల కింద కొబ్బరికాయలు అమ్ముకునే వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి పాపం వాళ్ళ స్టూడియోలో కూర్చోబెట్టి మాట్లాడిస్తే ఇలాగే ఉంటుంది కనీస నాలెడ్జ్ కూడా ఉండదు ఆఫ్ నాలెడ్జ్ అనాలో తెలియదు నాలెడ్జ్ లేనివాడు అనాలో తెలియదు ఇలాంటి ఆఫ్ నాలెడ్జ్ వాళ్ళందరినీ తీసుకొచ్చి మాట్లాడిస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు నేను జీవిస్తాను ఇప్పుడు వెంకటరెడ్డికి బాధపడిపోతున్నాడు ఏమనంటే అంటే నిన్న చంద్రబాబు గారు బస్సు ఎక్కారు మహిళలు ఎక్కారు బాగానే టికెట్ కొన్నారంట అసలు చంద్రబాబు గారికి టికెట్ ఎందుకు ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఫ్రీ టికెట్ కదా ఎందుకు టికెట్ అతి చేశారు నాకు అర్థం టికెట్ తీసుకుంటే వెంకటరెడ్డి గారికి వచ్చింది వెంకటరెడ్డికి వచ్చింది నాకు అర్థం కాలే టికెట్ తీసుకోకుండా ప్రయాణిస్తేనేమో మీరు ప్రజలకు ఏం సందేశిస్తున్నారని విమర్శిస్తారు టికెట్ తీసుకుని పది మందికి ఆదర్శంగా ప్రయాణిస్తేనేమో మీకు ఫ్రీయే కదా ఎందుకు ప్రయాణిస్తున్నారు అంటున్నారు ఎలా రా మీతో చచ్చేది నాకు అర్థం కాలా ఇప్పుడు నిన్న చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు టికెట్ తీసుకోవటం వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ లేదా రాష్ట్ర ప్రజలకు కానీ ఏమైనా నష్టం జరిగిందా ఆర్టీసీకి ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఆదాయం వచ్చింది కదా రాజకీయాల్లో ఉన్న వాళ్ళు మనం ఏమంటాం పది మందికి ఆదర్శంగా ఉండాలంటాం కదా కాబట్టి వాళ్ళు టికెట్ తీసుకునే పది మందికి ఆదర్శ నిన్న చంద్రబాబు గారు టికెట్ తీసుకోకపోతే కండక్టర్ వచ్చి టికెట్ ఏదైనా అడుగుతా లేకపోతే లోకేష్ గారు పవన్ కళ్యాణ్ టికెట్ తీసుకోపోతే ఏది మీకు టికెట్ తీసుకోండి అని అడుగుతారా అడగారు కదా వాళ్ళ ప్రభుత్వమే కదా వాళ్ళు ప్రయాణించవచ్చు వాళ్ళకి తెలుసు కదా పది మందికి ఆదర్శంగా ఉండాలనే ఒక స్ఫూర్తితో చేసినటువంటి పని అది ఈరోజు వాళ్ళే టికెట్ తీసుకుని ప్రయాణిస్తే ఇంకో పది మందిలో స్ఫూర్తి కలుగుద్ది అరే అంతటోళ్ళే టికెట్ తీసుకుని దర్జాగా ప్రయాణించారు మనం కూడా ఇలా ఫాలో అవ్వాలి ఒక పది మందికి స్ఫూర్తి అది ఎవడైనా టికెట్ లేకుండా ప్రయాణం చేయాలనుకునేవాడు కూడా అలాంటి ఆలోచన రాదు కదా దీనివల్ల నష్టమైతే లేదు కదా అతిశీకి యాభయో ఉందో లాభమే కానీ ఏమంటాడు చూడండి వెంకటరెడ్డి ఏమంటాడు ఒకసారినండి ఏది చంద్రబాబు నాయుడు నారా లోకేషు పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు టికెట్ తీసుకుంటున్నట్టుగా షో ముఖ్యమంత్రి పర్యటన కోసం ఏదైతే కొంతమంది మహిళలను సెలెక్ట్ చేసి తీసుకొని వచ్చి ఏదైతే అది ప్రోగ్రామ్ పెట్టారు ఆ బస్సుకి టికెట్ ఉండదు కానీ ఆ బస్సులో కూడా వీళ్ళు జెంట్స్ కదా అందుకని మగవాళ్ళు వీళ్ళు టికెట్ తీసుకుంటున్నట్టుగా షో ముఖ్యమంత్రి అంట టికెట్ ఉప ముఖ్యమంత్రి అంటే టికెట్ షాడో ముఖ్యమంత్రి అంటే టికెట్ ఇట్లానే కదా ఇలాంటి షో కార్యక్రమాలు చేస్తే అడ్డంగా దొరికిపోతారు దానికి నేను ఇస్తా డబ్బులు అని చెప్పి ఇచ్చాడంట అది ఏమంటాడంటే ఎందుకు షో కార్యక్రమాలు చేస్తారు అది మీరు షో కోసమే కదా పెట్టింది టికెట్ తీసుకోవాల్సిన అవసరం ఏముందేమని అంటాడు సరే అది కాసేపు పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకుందాం ఇదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు స్పెషల్ విమానాలు వేసుకుని స్పెషల్ విమానాలు వేసుకుని తన పిల్లల దగ్గరికి లండన్ దగ్గరికి వెళ్ళొచ్చాడు కదా ఇదే జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్ళాలి అంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచి హైదరాబాద్ వెళ్ళి తన భార్యను హైదరాబాద్ లో దింపేసి తిరుమలెళ్ళి మళ్ళీ తిరుమల నుంచి హైదరాబాద్ వచ్చి తన భార్యను ఎక్కించుకుని తాడేపల్లి ప్యాలెస్కి వచ్చాడు ఎవడమ్మా ముగ్గురు సొమ్మని ఖర్చు పెట్టారు మీరు ఏ చట్టంలో రాసిందే ముఖ్యమంత్రి ఇలా స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని తిరగొచ్చని తన కూతురు దగ్గరికి స్పెషల్ ఫ్లైట్ వేసుకుని వెళ్ళమని ఏ రాజ్యాంగంలో రాసింది ఇంకోటి కూడా చెప్తాను నేను ఇదే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్పెషల్ ఫ్లైట్ వేసుకుని తన కూతురు దగ్గరికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత అందరితో పాటు ఫ్లైట్ లో వెళ్ళాడు ఏ ప్రజల సొమ్ము అయితే అప్పనంగా దొబ్బేద్దాం మన సొమ్ము అయితే బయటకు తీయొద్దా నేను అడుగుతున్నా వెంకటరెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత అందరితో కలిసి వెళ్ళాడా లేదా ఫ్లైట్ లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్పెషల్ ఫ్లైట్ వేసుకుని వెళ్ళాడా లేదా వెళ్ళాడు కదా కూతురు దగ్గరికి అది మీ చరిత్ర కానీ ఇక్కడేమి జగన్మోహన్ రెడ్డి గారు లాగా చంద్రబాబు గారు ఒకటి లేకపోతే పవన్ కళ్యాణ్ ఒకటి లోకేష్ ఒకటి వేసుకుని స్పెషల్ ఫ్లైట్ వేసుకుని ఏమీ ఫ్యామిలీ దగ్గరికి తిరగట్లేదే ఫ్యామిలీ దగ్గరికి ఏం తిరగట్లేదే పది మందికి ఆదర్శంగా ఉండాలని బస్సులో టిక్కెట్ తీసుకున్నారు దానివల్ల నీకు వచ్చింది పిట్ నేను అడుగుతున్నా ఏం ఏం నష్టం జరిగింది రా రాష్ట్రంలో రా అంటే రాష్ట్రంలో సమస్యలేమి లేవు వీళ్ళు ప్రశ్నించడానికి ఏమీ లేవు పథకాలు కూడా అమలు అయిపోతున్నాయి ప్రశాంత వాతావరణం ప్రజలందరూ ఎవరి పనాలు చేసుకుంటున్నారు అన్ని వర్గాలు హ్యాపీగా ఉన్నాయి కాబట్టి బస్సు టిక్కెట్ మేము వాడారండి రాష్ట్రంలో సమస్యలు ఏమి లేవుగా లేకే కదా మీరు ఖాళీగా పని పాట ఆడక ఆ సాక్షి ఛానల్లో కొద్దిగా నడవాలి కాబట్టి ఆడు కూడా ఆడ ఉద్యోగులు పోషించాలి అంటే నడపాలి కాబట్టి ఇలాంటి తీసుకొచ్చి కూర్చోబెట్టి డిబేట్లు పెడతాడు దీనికి ఇంకొక తలక మాసినోడు ఆ ఎక్స్ప్లనేషన్ ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరైనా ప్రజాప్రతినిధులు ఈ స్థాయి వ్యక్తులు ఎవరికైనా కానీ వాళ్ళ భార్యతో సహా స్లీపర్ క్లాస్ లు ఆల్ టైప్స్ ఆఫ్ ఏపీ ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో వాళ్ళ సీట్లు అనేది రిజర్వ్ అది ఫ్రీగా ఉంటుంది క్లియర్ గా అక్కడ క్లాసులో ఉంది చిన్నప్పటి నుంచి ఊరు వాడ ప్రతి ఒక్కరు ఎర్ర బస్సు ఎక్కి ప్రతి ఒక్కరు తెలుసు అక్కడ ఎంపీ ఎమ్మెల్యే అని ఫ్రీ ముందు రాసు ఎక్కే ప్రతి ఒక్కడికి ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఫ్రీ అని రాసి ఉంటది ఇది అందరికీ తెలుసు అని చెప్తున్నా ఎర్రి పుష్పం గడికి టికెట్ తీసుకోకూడదని అక్కడే రాయలేదని లేదు కదా ఫ్రీగా అవకాశం ఉంది కాబట్టి ప్రయాణించవచ్చు తప్పు లేదు కానీ టికెట్ తీసుకోవడం తప్పు అని ఎక్కడైనా రాసారా టికెట్ తీసుకోవడం తప్పు అని ఎక్కడైనా రాశారా ఆ క్లాజ్ లో రాసారా ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి టికెట్ తీసుకుంటే ఈ సెక్షన్ ప్రకారం ఆయన పనిష్బుల్ అవుతాడు ఇది చట్టరిత్యా నేరం ఎక్కడ రాశాడా రాసాడా నేను అడుగుతున్నా నేను రాయలేదు కదా ఫ్రీ టికెట్ ఓకే ఆడు ఫ్రీగా ప్రయాణించవచ్చు ఓకే బట్ టికెట్ తీసుకోకూడదని రాశారా అని నేను అడుగుతున్నా ఫ్రీగా ప్రయాణించడో ఇదా టికెట్ తీసుకుని ప్రయాణించడం ఇదా ఏది హుందాతనంగా ఉంది అధికార దర్పణాన్ని బయట పెట్టేసి జగన్మోహన్ లాగా స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని తిరిగితే అది అధికార దర్పణం అది మీకు హుంబాతనంగా ఉంటుంది అంతేగాని పది మందితో కలిసి అందరిలాగా ఒక టికెట్ తీసుకుని ప్రయాణిస్తే అది తప్పు మళ్ళీ గొట్టంగాళ్ళు అందులో జీవోలో ఇది ఉంది ఈ జీవోలో ఇది ఉంది రెడ్డ బస్సు ప్రతి ఒక్కరికి తెలుసు మీకు అక్కడి వరకే తెలుసు మీకు మీరు అందుకే అక్కడ ఆగిపోయారు మీరు అందుకే అక్కడ ఆగిపోయారు మీరు ఇంకా దీంతో పాటు ఏమన్నాడు ఒకసారి చూడండి ప్రభుత్వం ఎంపిక చేసిన ఐదు రకాల బస్సుల్లో ఐదు రకాల బస్సుల్లో దారుణం అంటే మొత్తం పదహారు రకాల బస్ సర్వీసులు ఉంటే కేవలం ఐదు సర్వీసులకి ఇస్తున్నామని చెబుతున్నారు కానీ దాంట్లో ఇస్తున్న కేవలం రెండు సర్వీసులకే ఎందుకంటే పల్లె వెలుగు ఆల్ట్రా పల్లె పల్లెవెలుగే వీటికే ఇస్తున్నారు అది కూడా పూర్తి స్థాయి ఇవ్వట్లేదు దీంట్లో కూడా రాష్ట్రం మొత్తం ఎలాంటి ఆంక్షలు లేకుండానే తిరిగేందుకు ప్రభుత్వం ద్వారా అవకాశం కల్పిస్తున్నాం ఈ రెండు పల్లె వెలుగు ఆల్ట్రా పల్లె వెలుగు రాష్ట్రం అంతా కానీ రాష్ట్రం మొత్తం తిరగదు జిల్లా మొత్తం కూడా తిరగవు జిల్లాలో ఈ మూల నుంచి అమౌలు కూడా తిరగవు మాక్సిమం యాభై కిలోమీటర్ లోపే ఓ జిల్లా ఇప్పుడు మీకు జిల్లా జిల్లా ఈ మూల నుంచి ఆమోదాలు వెళ్ళడానికి కూడా పల్లె వెలుగులో ఫ్రీ ఉండదు సో ఏమంటాడంటే వెంకటరెడ్డి మొత్తం పదహారు రకాల సర్వీసులు ఉన్నాయి ఐదు అని చెప్తున్నారు కానీ రెండే ఇస్తున్నారు అంటున్నాడు ఎందుకని ఆఫ్ నాలెడ్జ్ గడన్ నేను అన్నాను అంటే మొత్తం పదకొండు వేల ఐదు వందల బస్సులు రాష్ట్రంలో ఉంటే దాదాపుగా ఎనిమిది వేల ఐదు వందల బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇచ్చారు ఎనిమిది వేల ఐదు వందల బస్సులు సుమారు ఎనిమిది వేల ఐదు వందల బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇచ్చారు ఈ ఎనిమిది వేల ఐదు వందల బస్సుల్లో ఎంత శాతం ప్రజలు ప్రయాణిస్తారో తెలుసా రోజు వెంకటరెడ్డి తెలుసా నీకు డెబ్బై నాలుగు శాతం మంది ఈ ఎనిమిది వేల ఐదు వందల బస్సుల్లో ప్రయాణిస్తారు డెబ్బై నాలుగు శాతం మంది అంటే ఇరవై ఆరు శాతం మంది మాత్రమే మిగిలిన మూడు వేల బస్సుల్లో ప్రయాణిస్తున్నారు అవి డిలాక్స్ సూపర్ లగ్జరీ బస్సులు అంటే ఎవరికి ఎక్కువ బెనిఫిట్ జరిగింది వెంకటరెడ్డి నేను అడుగుతున్నా వెంకటరెడ్డిని నేను అడుగుతున్నా ప్రతి వంద మందిలో సుమారు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు మంది ఫ్రీగా ప్రయాణిస్తున్నారు ఇరవై ఐదు మంది డబ్బులు పెట్టి ప్రయాణిస్తున్నారు ఆ డబ్బులు పెట్టి ప్రయాణించేవారు లగ్జరీ సూపర్ లగ్జరీ లేదా డిలాక్స్ బస్సులో ప్రయాణిస్తున్నారు మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ బస్సులోనే ప్రయాణిస్తున్నారు మరి ఎవరికి ఎక్కువ లబ్ధి చేకూరింది మరి ఈ మాట ఎందుకు చెప్పవు నువ్వు ఆఫ్ నాలెడ్జ్ గడవని ఎందుకన్నా నేను ఓపెన్ ఛాలెంజ్ ఇవి రికార్డ్స్ ఇవి ఆన్ రికార్డ్స్ ఇవి నేను దా నా దగ్గర ఉంది నేను చదివినిపిస్తాను మీకు ఒకసారి ఇక్కడ చూడండి ఆంధ్రప్రదేశ్ హ్యాస్ టోటల్ ఫ్లీట్ ఆఫ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ గర్ల్స్ అండర్ అండ్ జెండర్ అండర్ స్త్రీ శక్తి వచ్చా చదువు గూగుల్లోకి వెళ్ళి కొడితే వచ్చేస్తుంది వచ్చా చదువు నేను అడుగుతున్నా వెంకటరెడ్డిని వచ్చా చదువు డెబ్బై నాలుగు శాతం మంది ప్రయాణించడం తక్కువ ఇరవై ఆరు శాతం మంది ప్రయాణించడం ఎక్కువ బుర్రని మాట్లాడతావా బుర్ర లేకుండా మాట్లాడతావా నాకు అర్థం అట్లా ఎనిమిది వేల ఐదు వందల బస్సులు ఎక్కువ మూడు వేల బస్సులు ఎక్కువ వందలో డెబ్బై నాలుగు డెబ్బై ఐదు మంది ఫ్రీగా ప్రయాణించడం ఎక్కువ ఇరవై ఐదు మంది ఆ డబ్బులు ఇచ్చి ప్రయాణించడం ఎక్కువ ఎవరికి ఎక్కువ లబ్ధి చేకూరింది ఈ సూపర్ లగ్జరీ బస్సులో ఎవరు ప్రయాణిస్తారు తెలుసా నీకు దూరాభారం వెళ్ళేవాడు వాళ్ళు కొద్దిగా డబ్బు ఉన్నవాళ్ళు సుఖంగా ప్రయాణించాలనుకునే వాళ్ళు ప్రయాణిస్తారు రోజువారీ కూలీ రోజు కూలీ చేసుకునే ఒక వ్యక్తి సూపర్ లగ్జరీ బస్ ఎక్కుతాడా రోజు స్కూల్కి వెళ్ళే ఒక విద్యార్థి సూపర్ లగ్జరీ బస్సు ఎక్కుతుందా రోజు ఉద్యోగానికి వెళ్ళే ఒక ఎంప్లాయ్ సూపర్ లగ్జరీ బస్సు ఎక్తడా సూపర్ లగ్జరీ బస్సు ప్రతి గ్రామానికి ఎదురుకుందా పోనీ మిగతా బస్సులు కన్నింటి తీసేసి సూపర్ లగ్జరీకి ఇద్దామా ఒప్పుకుంటారా మీరు మిగతా బస్సులన్నీ తీసేసి కేవలం సూపర్ లగ్జరీకే ఫ్రీ బస్సు ఇద్దాం ఒప్పుకుంటారా మీరు అయితే ఇటు లేకపోతే ఇటు అందితే చుట్టూ అందకపోతే కాళ్ళు ఒకవేళ వీళ్ళకి ఇవ్వలేదు అనుకోండి చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు ఒకవేళ ఇచ్చాడు అనుకోండి వీళ్ళకి ఎందుకు ఇవ్వలేదు ఇది ఎక్కడ దిక్కుమాల లాజిక్ నాకు అర్థం కాలా పైగా ఏమంటాడు అది యాభై కిలోమీటర్లు జిల్లా పరిధిలో యాభై కిలోమీటర్ల కంటే ఎక్కువ వెళ్దాం అంటున్నాడు నీ దగ్గర ఓపుకుంటే నీ దగ్గర ఓపుకుంటే బస్సు నుంచి బస్సు మారుకుంటూ జిల్లా బోర్డర్లో అనుకో బస్సు అది ఎక్కడ ఆగిపోతే అక్కడ దిగు అక్కడ నుంచి ఇంకో బస్సు ఎక్కు అక్కడి నుంచి ఇంకో బస్సు ఎక్కు ఈ చివరి నుంచి ఆ చివరికి నీ దగ్గర ఒప్పుకుని కాలం తిరుగు తిరగచ్చు కదా మహిళలు దాదాపు ఐదారు జిల్లాలు ప్రయాణించాలన్నా ప్రతి చోటకే ఈజీగా యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల నుంచి ఎనభై కిలోమీటర్లు వెళ్ళే బస్సులు వంద కిలోమీటర్లు వెళ్ళే బస్సులు కూడా ఉన్నాయి ఉన్నాయి వంద కిలోమీటర్లు వెళ్తాయవి ఎక్స్ప్రెస్లో ఎదుపులే కదా గట్టిగా నాలుగు బస్సులు మారితే ఈ బత ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళిపోవచ్చు మరి ఇది ఎందుకు నాకు అర్థం అంతే అంతేగాని నువ్వు ఒకసారి బస్సు ఎక్కావు కదమ్మా ఆ జిల్లాలో ఈసారి బస్సు ఎక్కితే ఎక్కడ ఇవ్వనని చెప్తున్నారనికేమన్నా లేదా జిల్లాలో ఒకరోజు ఒక బస్సు మాత్రం ఎక్కాలని ఏమైనా ఆంక్షలు పెట్టారా మరి ఏం మాట్లాడుతావు నాకు అర్థం కాలా మీ ఏంటి నాకు అర్థం కాలే వెళ్ళాలి అనుకున్న జిల్లాలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా తిరగవచ్చు సమయం పడది అంతే ఫ్రీయే కదా మరి నువ్వేం మాట్లాడుతున్నావు నాకు అర్థం కాలా ప్రజలు మీకు పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారు అర్థం కాలేదు ఇంకా నీలాంటి ఆఫ్ నాలెడ్జ్ కల తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు కాబట్టి తరకమాసిన వాళ్ళందరూ వచ్చి స్టూడియోలో కూర్చొని మాట్లాడుతున్నారు కాబట్టి వాస్తవాలను తొక్కుపెట్టి ఏదో కూటమి ప్రభుత్వమే బురద జలాలనే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడిపోయారు సిగ్గు శాం రాలా డెబ్బై నాలుగు శాతం మంది ఫ్రీగా ప్రయాణిస్తున్నారు మూడొంతులు బస్సులు ఫ్రీగా వెళ్తున్నాయి దాని మీద విమర్శలు చేయటం అందుకనే వీళ్ళ ప్రజలు ఎందుకు వైఎస్ఆర్సీపీని జగన్మోహన్ రెడ్డిని నమ్మట్లేదంటే ఇలాంటి వాళ్ళు ఉన్నంతకాలం ప్రజలు నమ్మరు ఎప్పుడు ఒక మహిళ ప్రయాణించిన మహిళకి తెలియదండి ఎంత లెక్క ప్రయాణించిందో ఎలా ప్రయాణించిందో వాళ్ళకి తెలియదా నువ్వు ఏసీ స్టూడియోలో కూర్చుని బాగానే మాట్లాడుతు వాళ్ళకి తెలియదా వాళ్ళకి తెలుసు కదా ఈరోజు మహిళలందరూ హ్యాపీ వాళ్ళకి ఎటువంటి ఆంక్షలు లేవు ఉమెన్ అయితే చాలు ఒక గుర్తింపు కార్డు ఉంటే చాలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఫ్రీ ఇంకేం కావాలి ఏం కావాలి ఇంకా కాబట్టి ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఆఫ్ నాలెడ్జ్ కాల్ని తలక మాసిన వాళ్ళని తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెట్టడం మానేస్తే కొద్దిగా ఏమన్నా వచ్చే ఎన్నికల్లో ప్రతిపక్ష హోదవుతుంది లేదనుకో ఆ పదకొండు సీట్ల నుంచి ఒక సీటుకి పడిపోతావు అది కూడా పులివెందులో నువ్వు గెలిస్తే గెలవచ్చు లేకపోతే లేదు అది కాబట్టి ఎప్పటికైనా వైసీపీలో మాట్లాడే వాళ్ళందరూ ముఖ్యంగా వెంకటరెడ్డి లాంటి వాళ్ళందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిది